రాత్రి చీకటి కమ్ముకున్న సమయం, ప్రపంచం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న ప్రశ్న, ఉక్రెయిన్ భవిష్యత్ ఏమిటి? అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump మరియు ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ మధ్య ఉద్రిక్తత పెరిగిపోతోంది. ట్రంప్ గెలిస్తే ఉక్రెయిన్ పరిస్థితి ఎలా మారుతుంది? ట్రంప్ ఎన్నికల ప్రచారంలోనే స్పష్టంగా చెప్పారు, నేను అధికారం చేపట్టిన 24 గంటల్లో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగిస్తాను. ఇది ఎలా సాధ్యమవుతుంది? ట్రంప్ వ్యూహం ఏమిటి? ఆయన మొదటి చర్య ఉక్రెయిన్కు అమెరికా సహాయం తగ్గించడం. ఇప్పటివరకు అమెరికా నుండి వేల కోట్ల డాలర్ల ఆర్థిక, సైనిక సహాయం ఉక్రెయిన్కు చేరింది. కానీ ట్రంప్ ఇది అమెరికా ప్రజల డబ్బు, ఇక ముందు ఇది ఖర్చు చేయను అని తెగేసి చెప్పారు. ఇది ఉక్రెయిన్ ఎంతోగానో దెబ్బతీసే విషయం. ఇక ట్రంప్ రష్యా వైపు అనుకూలంగా ఉండే అవకాశం కూడా ఉంది. వ్లాదిమిర్ పుతిన్ను ఆయన ఎప్పటి నుంచో మిత్రులుగా చూస్తున్నారు. గతంలో ట్రంప్ నా అధ్యక్షత కింద ఉంటే పుతిన్ ఉక్రెయిన్ ఆక్రమించేవాడు కాదని వ్యాఖ్యానించారు. మరి ట్రంప్ తిరిగి అధికారంలోకి వస్తే రష్యాతో నెగోసియేషన్ జరిపి ఉక్రెయిన్ ఒప్పందానికి నడిపిస్తారా, లేక ఉక్రెయిన్కు తక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో రష్యాకు ప్రయోజనం కలిగిస్తారా అన్నది తేలాలి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పరిస్థితి ఇప్పుడు అత్యంత క్లిష్టంగా మారింది. ఆయన దేశం యుద్ధంలో బలహీనపడకుండా ఉండాలంటే అమెరికా సహాయం కీలకం. ట్రంప్ మద్దతు తగ్గిస్తే ఉక్రెయిన్కు కావాల్సిన ఆయుధాలు, నిధులు, అంతర్జాతీయ మద్దతు క్రమంగా తగ్గిపోతాయి. ఇది రష్యాకు మరింత ప్రయోజనం చేకూరుస్తుంది. అయితే ఇదంతా ఉక్రెయిన్ యొక్క పోరాట స్ఫూర్తిని తగ్గించగలదా? గత రెండేళ్లుగా ఉక్రెయిన్ రష్యా దాడులను ఎదుర్కొంటూ ముందుకు సాగింది. కానీ ఇప్పుడు అమెరికా వెనక్కి తగ్గితే ఉక్రెయిన్ ఎంతవరకు ముందుకు సాగగలదు? ఇక అసలు ప్రశ్న, ట్రంప్ గెలిస్తే ఉక్రెయిన్ యుద్ధం నిజంగానే ముగుస్తుందా, లేక రష్యా మరింత దూకుడుగా ముందుకు వెళ్లి ఉక్రెయిన్కు పూర్తిగా అదుపులోకి తీసుకుంటుందా? ట్రంప్, జెలెన్స్కీ, పుతిన్ ఈ ముగ్గురు నిర్ణయాలపై ప్రపంచ రాజకీయ సమీకరణం మారనుంది. ఈ యుద్ధం ముగుస్తుందా, లేక మరో పెద్ద విపత్తు ఎదురవుతుందా? donald trump నిర్ణయం ఉక్రెయిన్కు రక్షణ లేక విధ్వంసమా? ప్రపంచం ఉత్కంఠంగా చూస్తుంది.